దీప ఏడుస్తూ ఇంటికి వస్తుంది. ఏమైంది దీప, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది కాంచన. కార్తీక్ ఎక్కడా, వాడు రాకుండా మీతో దీప ఎందుకు వచ్చింది అని శ్రీధర్ని అడుగుతుంది కాంచన. గురువుగారు చెప్పిన గండం వచ్చేసింది అత్తయ్య, సుమిత్ర గారి చుట్టుముట్టింది అని వెక్కి వెక్కి ఏడుస్తుంది దీప. మా వదినకు ఏమైంది దీప అని కంగారు పడుతూ అడుగుతుంది కాంచన. చెల్లెమ్మకు బ్లడ్ క్యాన్సర్ అని శ్రీధర్ చెప్పగానే కాంచన, అనసూయ ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో కాంచన ఏడుస్తూనే ఆ వ్యాధికి ట్రీట్మెంట్ లేదా అని అడుగుతుంది. ఉంది, కానీ మానసికంగా ధైర్యంగా ఉండాలి అని చెప్తాడు శ్రీధర్. దీప, నువ్వు సుమిత్ర గురించి అంతలా ఆలోచించకు, కడుపులో బిడ్డ మీద ప్రభావం పడుతుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి వెళ్ళిపోతాడు శ్రీధర్. ఇక మరోవైపు దీప మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక్కడే ఉంటే ఈ భయంతోనే చచ్చిపోయేలా ఉన్నాను, ఎలాగో అలా ఇంట్లో నుంచి బయటపడాలి అనుకుంటుంది జ్యోత్స్న. వెంటనే బ్యాగ్లో బట్టలు సర్దుకుని మెయిన్ డోర్ దగ్గరికి వస్తుంది. ఎవరూ చూడట్లేదు కదా అనుకుంటూ డోర్ ఓపెన్ చేయగానే కార్తీక్ ఎదురుగా నిలబడి ఉంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఈ టైంలో ఎక్కడికి, అది కూడా బ్యాగ్తో అని అడుగుతాడు కార్తీక్. నువ్వు ఇంటికి వెళ్ళలేదా అని అంటుంది జ్యోత్స్న. నువ్వు ఇలాంటిదేదో చేస్తావని ఇక్కడే ఉన్నాను అని అంటాడు కార్తీక్. ఎందుకు పారిపోతున్నావు జ్యోత్స్న? కొన్నిసార్లు మనల్ని ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటాం, కానీ ఎవరో ఒకరు గమనిస్తూనే ఉంటారు. మనం చేసిన తప్పులను బయట పెడుతూనే ఉంటారు. నీ తప్పులు పాపాల చిట్టా సాక్ష్యాలతో సహా రెడీగా ఉంది అంటాడు కార్తీక్. ఆ మాటలకు జ్యోత్స్న వణికిపోతుంది. ఎక్కడికి అంటే చెప్పవేంటి అని మరోసారి అడుగుతాడు కార్తీక్. నీకు చెప్పాల్సిన అవసరం లేదు బావా అని అంటుంది జ్యోత్స్న. మాకైనా చెప్తావా అని శివనారాయణ, దశరథ్ వస్తారు. వాడిని చూసి అడ్డంగా దొరికిపోయాను, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. Thanks for watching.